Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను చేప తీసుకొచ్చా, రాత్రి తీసుకొచ్చాను. నేను అలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. నేను రాత్రే చేద్దాం అనుకున్నా, కానీ కుదరక నేను అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడు నేను ఫ్రై చేయాల్సి వస్తుంది. ఫ్రెష్దే రాత్రే మార్కెట్లో తీసుకొచ్చాను. ఓకే, మనం ఇది ఎలా తయారు చేయాలనేది, మనం ఎలా ఫ్రై చేయాలి, ఏమేమి వేయాలి ఇందులో మొత్తము ఈ వీడియోలో చూద్దాం. ఇందులో ఒక స్పూన్ నిండా కారం, ఇంకొక హాఫ్ స్పూన్ తీసుకుందాం. ఇందులో మసాలా కారం ఉందన్నమాట. ఈ మసాలా ఈ కారంలో ఏమేమి మసాలా ఉన్నాయంటే మెంతులు, జీలకర్ర, కొంచెం ఆవపిండి ఇవే వేసాను. గరం మసాలా అసలు వేయలేదు నేను. ఒకటిన్నర స్పూను కారం వేసుకున్నా కదా, ఒక పావు స్పూను పసుపు, ఒక అర స్పూను సాల్ట్, ఆయిలు, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మొత్తం దీనికి చూడండి, ఇలా మొత్తం ఇట్లా కట్ చేయించాను అనమాట. చేప ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చూడండి, ఇలా కట్ చేయించాను. మొత్తం దీనికి పట్టేటట్టుగా మొత్తం మనం కలిపేసుకుందాము. ఇది మొత్తం ఉప్పు కారం అన్నీ మనకి మసాలా అన్నీ సరిగ్గా పట్టినట్లయితే ఒక పది నిమిషాల పాటు మనము మామూలుగా బయట పెట్టేసుకుందాం. ఇంకా మనము ఫ్యాన్ కింద కానీ పెట్టుకున్నట్లయితే ఉప్పు కారం కానీ అన్నీ చక్కగా పడతాయి అన్నమాట. ఇంకా మనకి ఆరిపోద్ది కదా, చాలా బాగుంటుంది ఫ్రై. మొత్తం ఇట్లా ఉప్పు కారం మొత్తం ఇట్లా పట్టించేసి పది నిమిషాలు మనకి ఫ్యాన్ కింద కానీ మనం ఆరబెట్టుకున్నట్లయితే ఈ యొక్క ఉప్పు కారము చక్కగా పట్టుకుంటుంది. నేనైతే ఉప్పు కారం కరెక్ట్గా వేసాను. కొంచెం తక్కువైనా ఏం కాదులే, కానీ మనకి సాల్టు ఎక్కువైతేనే మళ్ళీ వేరే ప్రాబ్లం అయిపోద్ది. మళ్ళీ కారంలో ఎల్లిగడ్డ కూడా దంచి వేసాను అనమాట. మసాలా కారం ఇది. మనం ఇట్లా ఫిష్ కర్రీ కానీ అంటే చాప్ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. మామూలుగా వెజ్ కర్రీస్లకు కానీ ఇంకా ఏ మసాలా మనము కొట్టిపోయిన అవసరం లేదు, చాలా టేస్ట్ ఉంటుంది. మన కర్రీ అవుతున్నా కూడా మనకు రెడీ అవుతున్నప్పుడు, మనము స్టవ్ మీద కూర ఉంటున్నప్పుడు కూడా అసలు ఆ మంచి స్మెల్, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. వావ్, ఎంత బాగుందో ఈరోజు కూర అని ఒక మనం మురిసిపోతాం మనకు మనమే. చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను స్టవ్ ఆన్ చేసుకొని పెను పెట్టుకున్నాను అనమాట. కొంచెం గుంతగా ఉంది పెనుము, గుంతగుండే పెనుమే తీసుకోవాలి. మరీ సా సాఫ్ట్గా ఉంటే పెనుము మనకి ఆయిల్ మొత్తం కారిపోతుంది అనమాట, పక్క వెళ్ళిపోద్ది. కొంచెము ఆయిల్ వేసుకున్నాం, కొంచెం ఎక్కువనే వేసుకోవాలి ఆయిల్.
నేను ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్న ఈ యొక్క చేపని ఆయిల్లో ఇలా స్లోగా వదిలేసుకున్నాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. హైలోనే నేను ఒక ఐదు నిమిషాలు మాత్రం హైలోనే ఫ్రై చేసుకొని మనము చేపని తిప్పుకుంటూ అటు ఇటు మార్చుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. చేప అంతటిని కూడా ఆయిల్ మాత్రము మీద పడుద్ది, చూసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పడింది, కొంచెం ఆయిల్ నా మీద పడింది అనమాట. అందుకనే ముందుగానే నేను జాగ్రత్త ముందు జాగ్రత్త నేను ముందు చెప్తున్నా. రివర్స్ వేసుకున్నాను అనమాట. చేప ఎంత బాగా ఫ్రై అయిపోతుంది చూడు, ఎక్కడ కూడా అడుగంటుకోకుండా మనకి ఇట్లా చేప విరిగిపోకుండా చాలా బాగా వస్తుంది. ఇట్లా మధ్యలో మనము ఇలా కలుపుకుంటూ మధ్యలో ఇట్లా కలుపుకుంటూ చేపని ఎక్కడ ఫ్రై అవుతుందో ఎక్కడ ఫ్రై అవ్వలేదో మనం చూసుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అంతా చెమ్ముతుంది, మన మీద పడుతుంది అనమాట. ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోతుందో. ఇది ఈ చేప వచ్చేసి ఒక కేజీ కన్నా కూడా ఒక పావు ఒకటిన్నర కేజీ చేప తీసుకున్నా ఫస్ట్. ఈ తలకాయ అవి ఇవి తీసేసరికి ఇంతవరకు అయింది చేప. ఇప్పుడు నేను స్టవ్ని హై కాకుండా ఒక ఐదు నిమిషాలు మాత్రము రెండు వైపులు అటు ఇటు హైలోనే నేను ఫ్రై చేశాను చేపని. ఇప్పుడు నేను స్టవ్ని మరీ సిమ్ కాకుండా హై కాకుండా మీడియంలో స్టవ్ని పెట్టేసుకొని నేను చేపని ఫ్రై చేసుకుంటున్నా. మనకి స్లోగా ఫ్రై చేసుకుంటేనే నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. కానీ మనం హై పెట్టి ఫ్రై చేసుకున్నట్లయితే చేప పైకి మాత్రమే మనకి కాలినట్టుగా అవుపడుతుంది, లోపలైతే పచ్చి పచ్చిగానే ఉంటుంది, తినలేం కదా అలా ఉంటే. అందుకనేసి ఇక ఆయిల్ అంతా పోసుకుంటూ ఫ్రై చేసుకోవాలి మీద. రేట్ వచ్చేసి ఇంకొక పావు కిలో మనకి వేస్ట్ అంత పోతే ఒకటి బావు చేప ఇది. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు హైలో ఉందనేసి నేను హైలో పెట్టి ఫ్రై చేస్తున్నాను నేను చేపని. ఒక ఐదు నిమిషాలు అటు ఇటు నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట ఈ చేప ఫ్రై చేయడానికి. మొత్తం ఫ్రై చేసి ఫ్రై మనకి లాస్ట్ అయిపోయేంత వరకు మనకి హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. కొంచెం మనము టైం తీసుకొని ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. మొత్తం ఇలా కిందకి మీదకి జరుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇందులో మనము తినేటప్పుడు లాస్ట్ నిమ్మకాయ పిండుకొని తినాలి. మనం ముందు నిమ్మకాయ పిండుకున్నట్లయితే చేప కూడా మనకు సేదు అనిపిస్తుంది. ఇది మనం తినేటప్పుడు ఇలా ప్లేట్లో పెట్టేసుకునేసి నిమ్మకాయ ఉంటే మంచిగా నిమ్మకాయని పిండుకొని తిని చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చేసింది. ఎక్కడ కూడా మనకి పచ్చిగా అనేది ఏం లేదు, చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసుకుందాం.